కార్ రెడీ చేయపోబే మన పెళ్లి విషయం ఐగార్తో కార్లో వెళ్ళేప్పుడు చెప్తాను ఐగారు రెడీ అయినట్టున్నారు త్వరగా వచ్చేస్తాను భోజనం చేసి పెట్టి కేమరా ఇంత లేటు కొత్త పని మనిషికి అన్ని విషయాలు ఇంకా ఫోన్ కొడతా నుంచి కూడా నువ్వు నువ్వు ండి నువ్వెప్పుడు రాలేదే మా దేవురు కాదండి మా అమ్మ నాన్న నేను లగ్నాలు పెట్టుకోవడానికి ఓహోన్నమాట అవునండి మీ వంట మనిషి మానేసింది కదా మీతో చెప్పి పని కుదురుస్తానరా అని మా బావ చెప్తే వచ్చాను కాఫీ కలపమంటారా ఏం తీసుకుంటారు నేనేమడిగితే అది ఇస్తావా I'm <laughs> హలో డిఎస్పీ చంద్రకాంత్ హియర్ హాయ్ నేను బాబ్జీని మాట్లాడుతున్నాను మళ్ళీ నేను ఎంపీ గారు అబ్బాయి చంపేశాడండి నువ్వేం భయపడకు నేను వస్తున్నా రాములమ్మ నీ కొడుకు ఎంపీ నర్సింగ్ ఇంట్లోనేగా పనిచేస్తోంది అవునయ్యా ఏం జరిగింది బాబు ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి గోవింద నారాయణ పద్మనాభ జరజనాయన వైకుంఠవాస అపద్వంద వనాద్రక్షగా గోవింద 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 అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు ఈ నిజం తెలిసి పాపిష్టి జన్మనిస్తాం కాబట్టి కక్కుర్తి కొందరికి డబ్బు కక్కుతి కొందరికి పదవి కక్కుడికి వెంకట్రమణ ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా నలజ్జా ఎందుకురా కొన్ని మాటలే రిపీట్ చేస్తున్నావు జీవనమంతా ఈ మాటల్లోనే ఉంది జూనియర్ అందుకే నెమరేసుకొని జీర్ణం చేసుకుంటున్నాను స్కూల్లో సీనియర్ వివి కదా అని చను విచ్చ చన్కెక్కు మోస్తా తలకెక్కివనుకో మోస్తా అవును అక్కెదిరా స్కూల్ కి వెళ్ళింది ఓ ట్రైన్ కేవలైన వచ్చారు ఆ ఎంపీ నర్సింగ అంటే ఆ కూర్చున్నాడు ఎంపి నర్సింగ ఒరే సన్నాసి అది పెద్ద సౌండ్ పాత్రి పదపడ నమస్తే నరసింహారా ఎవటి ఇలా వచ్చారు ఏముంది మొన్ననేగా ఎంపీ అయ్యాడు రిజ్యూమ్ చేసి ఎలక్షన్ లో నెగ్గారని ఎవడో పిటిషన్ పెట్టుంటాడు అందుకని మన ఇంట్లో బాధం పెట్టాడు కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా బిస్కి తాగుతాడు ఏంటి ఏ మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు బై అంటే రాత్రి మళ్ళీ ఇదే పని మీద ఉంటాడా అసలు ఈ ఎవడు ఏమనుకోవద్దా కొంచెం ఎక్స్ట్రాగా మాట్లాడుతుంటాడు స్కూల్లో నా సీనియర్ అచ్చా అరే మాదిరా ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఏమిటి కేసు నా కొడుకు ఒక పోరి మీద మోజుబడి రేప్ చేసి అరెస్ట్ అయ్యిండు ఇదే ఫస్ట్ టైమా లే బీపీ పెరిగి మర్దర్ చేసి అరెస్ట్ అయ్యిండు అది ఫస్ట్ టైం జస్టిస్ మిస్టర్ శివాజీ ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ రికార్డ్ అయింది ముద్దాయిని మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయొచ్చు అయ్యప్ప ఏంటి కేసు కల్పించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారా లేదు మిస్టర్ జస్టిస్ లాయర్ గా నన్నెందుకు పుట్టించావురా భగవంతుడా అని ఘోషిస్తున్నాను అంత కష్టమే వచ్చిందయా నీకు ఏం చేయమంటారు మిస్టర్ జస్టిస్ ముద్దా ఈ స్థానంలో సాక్షిని సాక్షి స్థానంలో ముద్దాయిని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్ లా నేను నల్లకొట్టు చించి నిరసన ప్రకటిద్దాం అనుకున్నాను కానీ ఆ ధర్మదేవత శపిస్తుందని భయపడి విరమించుకుంటున్నారు కేసు కంటే ఉపోద్ఘాతం ఎక్కువ చెప్తున్నారు దైవ ప్రార్థంలోని అంతరార్థం హత్య శ్రీనాథు చెయ్యలేదు బాబ్జీ చేశాడనా అబద్ధం నాకేమి తెలియదు నేను ఎయిర్పోర్ట్ లో పెద్ద గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీ చిన్నయ్య గారు మానభంగం చేసి హత్య చేశారు సార్ హలో డ్రైవర్ సార్ స్లో స్లో ఆ రోజు తమరు ఎయిర్పోర్ట్ కి వెళ్ళనే లేదు నీ మళ్ళీ మీద నీ అనుమానం అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్ కి తీసుకురావడానికి పండుగ పంపించి మళ్ళీ మీద నీకు ఆవేశావు ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో నువ్వు చెప్పలేవు శ్రీనాథ్ నువ్వు చెప్పు మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించుకున్నా పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నా మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నావు మాట్లాడవా మా నాయన భయం ఉంది నేను ఒక ఐడియా చెప్పనా ఏందది పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా ఏం ఐడియా గా తర్వాత నీ కడుపు అయిందని నాటకం ఆడతాం పార్లమెంట్లో మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు సూపర్ ఐడియా వద్దు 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 అని ఎంత అరుస్తున్నా నాది నా మల్లిని సార్ పొడిచి సంపేసార్ సార్ పొడిచి పొడిచి సంపేసార్ సార్ వద్దు అయ్యా వినటకటకదా మీరు చెప్పదలుచుకున్నది బోన్ వచ్చి చెప్పండి నమస్కారం అమ్మా నిరుపేద లక్ష్మిలాగా కలకలలాడిపోతోంది మోహ్ అహ్ ఇతనేకి మోతడు నా కొడుకయ్యా ఓహో తమరి భర్తగారు ఎక్కడ ఉన్నారు మొహాన ఇంత బొట్టుంది మెడలో తడి బొట్టుంది అడగకూడని ప్రశ్న అడిగినట్టు ఫేస్ అలా పెట్టే వింటమ్మా కోర్టులో నమవును హై నసిగ్గు హై రెండు కుదరవు హై చెప్పమ్మా లేరు పోయారా మిస్టర్ శివాజీ ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు మిస్టర్ జస్టిస్ డిఎస్పీ గారి దగ్గర ఇవిడి మోర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుంది వారిని బోల్లో ప్రవేశ కోరుతున్నారు గ్రాంటెడ్ ఆమె భర్త ఏమయ్యారు వదిలేసి వెళ్ళిపోయాడు ఈ వార్త మీకెలా తెలుసు అతను మా దగ్గర డ్రైవర్ అతను వేరే అమ్మాయి ముందులో పడి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే రామరామ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది అసలు మిమ్మల్ని ఆవిడ్ని అనుమానించి అతను వెళ్ళిపోలేదు కదా డిఫెన్స్ లాంగ్వేజ్ ఆమెతో మీకు సంబంధం ఉందా అని అడగలేదు అనుమానించి వెళ్ళిపోలేదు కదా అందా ఇందులో భూతు లేదు తాను భూతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా ఇంటి మనిషిగా ఐ అడ్జెక్ట్ పోనీ ఇంటిలో పనిచేసే మనిషిగా ఉంచుకున్నారు ఉంచుకోవడం ఏమిటి పోనీ పెట్టుకున్నారు పెట్టుకోవడం ఏమిటి ఏదో ఒకటి మీరే చెప్పండి అపాయింట్ చేసుకున్నాను తెలుగులో చెప్పండి ఉద్యోగం ఇచ్చాను ఆ తర్వాత చదివించారు చదివించాను డ్రైవింగ్ నేర్పించాను లైసెన్స్ ఇప్పించాను ఐ డి దిస్ అవుట్ ఆఫ్ సింపతి అది సింపతితో కేసు నుంచి ఎస్ తొలగించారు జస్టిస్ తనని నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తొడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథ్ ని అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథ్ నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి లోనై తగిన శిక్ష ప్రకారం జరిగింది మానభంగం కాదని హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో బాబ్జీ హత్య చేశాడని నమ్మి ఐపీసీ మూడు వందల నాలుగు సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది జూనియర్ ఎన్నో కేసులు అన్యాయంగా గెలిచింత డబ్బు సంపాదిస్తున్నావు కదా నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నరకానికి వెళ్తావు తెలుసా రేయ్ రే సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి అదుపులేదురా నమ్మటం లేదు కదా ఓ చిన్న స్టోరీ చెప్పన సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపే వాడిని అల్పుడుగా భావించి నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడట చదవలేదు స్వామి అన్నాడట నీ పావు జీవితం వ్యర్థమైనట్లేని కనీసం భారత భాగవత రామాయణంగా చదివేవట్రా అన్నాడు అది చదవలేదు స్వామి అన్నాడు ఓరి ఆ నీ సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాగిడికి ఆ పడవ అటు ఇటు ఊగుతుంది ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన తమరికి తమకి ఈతత్సా అట నాకు రాదురా అన్నాడు పండితుడు అయితే తమరి పూర్తి జీవితం వ్యర్థమైందని పడవవాడు నీటిలోకి దూకి అవతలి గట్టుకు ఈదుకుంటూ వెళ్ళిపోయాడు ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో తిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు ఏట్రా ఏట్రా చాలా మందికి తెలియదు కానీ పెట్టాపురం డబ్బు తీయకుండా అనుభవించే కాలక్షేపాలు చాలా ఉన్నాయిరా రోజు ఇలాంటివి తగిలితే నా బోరు హై నర్చు హై నేను టెన్నిస్ ప్రియను కదబ్బా ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిల్ జిగిల్మని ఆగిపోతారు

ఇప్పుడు నేను మిస్ అందరగా సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు రాయబరానికి వెళ్ళాలి ఆహా ఆహా ఎక్స్క్యూజ్ మేడం వారి ఐ మై సెల్ పిటాపురం అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాలపూటకి చీఫ్ చట్ మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ ఆంద్రగా సెలెక్ట్ చేస్తాడు కాపీషన్ అంటే ఏం లేదు మేడం ఆయన అందమైన ఆడపిల్లలు చూస్తే వస్తావా అని అడుగుతాడు మీరు వస్తాను అన్నారనుకోండి ఇస్తాను అని మీ నెత్తి మీద కిరీటం పెడతాడు అందాల పోటీకి వచ్చాను కదా అని ఆ టైప్ మనిషిని అవుట్ గెట్ అవుట్ అన్నది నీ ఆఖరి మాట అయితే నువ్వు మిస్ ఆంధ్ర అయి దాని నుంచి మిస్ ఇండియా అయి ఎయిర్ ఇండియాలో మిస్ యూనివర్స్ కాంపిటీషన్ కి వెళ్ళాలనుకున్న నీ కలలు తీరవు అసలు నిన్ను కాంపిటీషన్ లో పాల్గొనకుండా చేస్తాను ఇంపాసిబుల్ ఆల్రెడీ నేను ఫైనల్స్ కి వచ్చాను ఎలా ఆపుతావు ఎలాగా పిఠాపురం ఈ పిల్లకు నా దారి Yeah, <laughs>